నమస్తే. ఏపీలో రాజకీయాలు అయితే రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ఇంకా పోలింగ్ అయితే నెల రోజుల గడువు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో అయితే అభ్యర్థులు అయితే ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ అభ్యర్థి గౌరు చరిత రెడ్డి గారు ఉన్నారు. సో పాణ్యంలో టీడీపీ ఎలా ఉంది? సో గతంలో ఆమె పోటీ చేసి ఓడిపోయారు. సో ఈసారి అయితే గెలుపొందాలని చెప్పేసి అయితే ఆమె గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళి అయితే ప్రచారం చేస్తున్నారు. సో కాటసాని రాంభూపాల్ రెడ్డిని అయితే ఓడించి టీడీపీ తరఫున గెలుపొందాలని చెప్పేసి అయితే ఆమె తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆమె రాజకీయంగా కూడా ఆమె గతంలో చాలా అనుభవం ఉంది. నందికట్కూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత పాణ్యంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. సో రాజశేఖర రెడ్డి కుటుంబానికి, గౌరవ కుటుంబానికి కూడా చాలా సన్నిహిత సంబంధం ఉంది. సో ఈ నేపథ్యంలో ఆమె టీడీపీలోకి వచ్చారు. టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. సో పాణ్యంలో ఎలా ఉంది పరిస్థితి? సో ఈసారైనా గెలుస్తారా లేదా ఆమె అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ప్రజలు తిరుగుతున్నారు. సో వాళ్ళ వేవ్ ఎలా ఉంది అంటే ప్రజలు ఎలా స్పందిస్తున్నారు ప్రచారానికి?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా అని రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి ఒక్కసారి అనే అవకాశం ఇచ్చారు. అన్ని వర్గాల ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక్క రైతులైతేనేమి, మహిళలైతేనేమి, యువత అయితేనేమి, ఈరోజు ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులైతేనేమి, పెన్షనర్లు అయితేనేమి, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏదో చేస్తాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మంచి పథకాలు తీసుకొచ్చారు, అలాగే ఈయన పాలన కూడా ఉంటుందని ఒకసారి చూద్దామని వేశారు. కానీ ఇప్పుడు అర్థమవుతా ఉంది, మన రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి పోయింది. ఇప్పుడు ఒక్క చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, ప్రత్యేక హోదా 25 మంది ఎంపీలు ఉంటే ప్రత్యేక హోదా తీసుకొని వస్తానని. 25 మంది ఎంపీలు ఏం కర్మ, 31 మంది ఎంపీలు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. కానీ ప్రత్యేక హోదా గురించి రాజ్యసభతో కలిపి, కానీ ఈరోజు ప్రత్యేక హోదా గురించి నోరు మాట ఇప్పడం లేదు.
రాజ్యసభతో కలిపి
అంతేకాకుండా ప్రతి ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తాను, అలాగే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఏ ఒక్క హామీ లేదు. డిఎస్సి లేక అందరి ఏజ్ అయిపోతూ ఉంది. మెగా డిఎస్సి తీసుకొస్తా అని చెప్పినారు, కానీ అది మోసం డిఎస్సి. మొన్న ఎలక్షన్ల ముందు ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళను ఒకసారి మోసం చేయడానికే మళ్ళీ డిఎస్సి అన్నారు. అంతేకాకుండా గ్రూప్ 1 గ్రూప్ 2 అంటున్నారు. అవి చేయాలంటే కనీసము దాని ప్రక్రియకే 6 months time పడుతూ ఉంది. అటువంటిది ఇప్పుడు ఎలక్షన్లలో వన్ మంత్ నోటిఫికేషన్ వస్తుంది అనే ముందు మీరు మెగా డిఎస్సి అని చెప్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చిన పరిశ్రమలన్నీ వెనక్కిపోతూ ఉన్నాయి. ఒక్కరు కూడా ఇండస్ట్రియలిస్టులు పెట్టుబడులు పెడతామని మన రాష్ట్రానికి వచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రాష్ట్రం విడిపోయి 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికి కూడా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మా పాణ్యం నియోజకవర్గం తీసుకుంటే పాణ్యం నియోజకవర్గంలో ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి వల్లనే, తెలుగుదేశం ప్రభుత్వమే. అంతేకాకుండా జైరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ, సోలార్ పవర్ పార్క్ అతిపెద్దది, ఏషియాలోనే అతిపెద్ద మెగా సోలార్ పవర్ పార్క్ తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా డిఆర్డిఓ, అట్లా మా పాణ్యం నియోజకవర్గంలోనే ఎంతో డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఎంతసేపున్నా నేను బటన్ నొక్కుతున్నా, ఆ బటన్ నొక్కితే ఇక్కడ ఎవరికి పైసలు కూడా పడినా దాఖలాలు లేవు. అన్నీ అవి తాడేపల్లి ప్యాలెస్కి పోతూ ఉన్నాయి, కానీ ఇక్కడైతే ఏది లేదు. అంతేకాకుండా ఇక్కడున్న ఎమ్మెల్యే 6 సార్లు నేను ఎమ్మెల్యే అని చెప్తా ఉన్నారు. కనీసం ఒక అలగనూరు రిజర్వాయర్కి గండి పడితే ఒక్క 3 కోట్లతో పని అయిపోయేది. ఈరోజు తాగునీరు సాగునీరు లేక 4 ఏళ్ల నుంచి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు అంటే మీ వాళ్ళ
సో ఎమ్మెల్యే అంటే గుర్తొచ్చింది, రాంభూపాల్ రెడ్డి మీద మీరు ఆరోపణలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారని, దానికి కట్టుబడి ఉన్నారా?
ఖచ్చితంగా మేము ఎనీ టైం వాళ్ళ చేసే వాళ్ళ అనుచరులు ఆయన పేరు పైన చేసే బినామీల మేము సాక్ష్యాధారతో సహా ప్రూఫ్ చేస్తామని చెప్పి ఎన్నోసార్లు సవాలు విసరడం జరిగింది. ఒకసారి యాగంటి దేవస్థానానికి వస్తారా అని ఆయన ఇష్టదైవమైన ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో అయినా మేము రెడీ, అలాగే కలెక్టరేట్ దగ్గర అయినా రెడీ, లేకపోతే మీ ఇంటికే రమ్మంటారా దానికైనా మేము రెడీ అని చెప్పడం జరిగింది. కానీ వస్తే చూపిస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఏ రోజు రాలేదు. మేము కూడా దానికి ప్రూఫ్లతో సహా చూపించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం. ఒక్క మా నియోజకవర్గంలో మట్టి వదలడం లేదు, గ్రావెల్ వదలడం లేదు, అలాగే ఎక్కడ సెంటు స్థలాలు కూడా వదలడం లేదు. అంతేకాకుండా రైతులు సాగు చేసుకున్న పొలాలను కూడా కబ్జాలు చేసేసినారు వాళ్ళ అనుచరులు, వాళ్ళ బినామీలు. ఈరోజు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆయన చాలామంది క్యూ కట్టినారు మా దగ్గరికి.
మీ దగ్గరికి ఎవరైనా బాధితులు వచ్చారా కబ్జాలు? ఓకే.
ఎప్పుడైతే మేము సవాలు విసిరినామో మాది ఇంత పోయిందమ్మా అని మా దగ్గరికి క్యూ కట్టినారు. అందుకే వాళ్ళతో కూడా పిలిపించి ఇక్కడికి మా దగ్గరికే పిలిపించి వాళ్ళని కూడా మీడియా ద్వారా కూడా వాళ్ళ నష్టపోయిన తీరును కూడా వివరించడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగం చేస్తూ కనీసం వాళ్ళ వారసుల కోసం ఎక్కడో స్థలం తీసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో అది కూడా ఏర్పాటు చేస్తే వాటిని కూడా ఆక్యుపై చేసుకొని ఈ రోజు వరకు కూడా అది ఇంకా పంచాయతీలే నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ చూడు నియోజకవర్గం అంతా కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు, వాళ్ళ బినామీలు, వాళ్ళ కార్యకర్తలు దోచేసుకున్నారు నియోజకవర్గాన్ని. ఇంకా మళ్ళీగాన ఓసారి అవకాశం ఇస్తే ఇంకా మేము బతకలేమనే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో వర్గాలు పెట్టి వర్గ పోరాటాలు, నీ వర్గం నా వర్గం అని చేసి ప్రతి చిన్నదానికి కేసులు పెట్టియడము, అరెస్ట్ చేపియడము, జైలుకు పంపించడం. కాబట్టి ఇలాంటి సంస్కృతి అదే 2014లో మా నియోజకవర్గం ఎలా ఉందో 2019లో ఎలా ఉందో మీరే కనుక్కోండి. ఇటువంటి నాయకులను తరిమి కొట్టే సమయం వచ్చింది. కాబట్టి రేపు పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతాం.
ఈ పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్యలు ఏమున్నాయి, దానిపై మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
మాకు పాణ్యం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మాకు 4 మండలాలతో పాటు కర్నూలుకు సంబంధించి 16 వార్డులు కూడా మాకు వస్తాయి. ఈ 16 వార్డులలో త్రాగునీటి సమస్య ఎక్కువ ఉంది. ఎందుకంటే గతంలో ఈ కార్పొరేషన్లో విలీనమైనప్పటి నుంచి, అంటే పాణ్యం నియోజకవర్గానికి 16 వార్డులు పెట్టినప్పటి నుంచి కూడా మాకు రోజు నీళ్లు రావు, డే బై డే నీళ్ళు వస్తాయి. అదే కర్నూలుకి రోజు వస్తాయి. మేము ఆదాయం వచ్చేదంతా మా 16 వార్డుల నుంచే. ఎందుకంటే అంతా అవుట్స్కర్ట్స్లో ఉంది. కొత్తగా ఇల్లు కట్టడాలు, కొత్తగా రిజిస్ట్రేషన్స్ అన్నీ మాకే ఆదాయం, మా నుంచే కార్పొరేషన్కి ఆదాయం ఉంది. కానీ మాతో ఇన్ని పన్నులు కట్టించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మాకైతే రోజు వాటర్ ఇవ్వట్లేదు. మేము ఎప్పటి నుంచో పోరాడుతూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేయాలని దానికి ప్రతిపాదనలు పంపడము అది అయిపోయింది. కానీ అంతట్లోకే గవర్నమెంట్ రాకపోవడము, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. మళ్ళీ మేము ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతూ ఉంది. ఖచ్చితంగా రోజు నీళ్ళు ఇచ్చేదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. ఫస్ట్ ప్రియారిటీ అదే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఓర్వకల్లు మండలము ఇండస్ట్రియల్ హబ్గా ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఎక్కువ అంటే అక్కడ ప్రభుత్వ ల్యాండ్ ఎక్కువ ఉంది. 30 ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ ఉంది. ఇప్పుడు వాడుకునేది 11,500 ఎకరాలు మాత్రమే యూజ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మిగతా పొలం ఉంది. ఆ పొలం వాటిలో ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, అంతేకాకుండా భూములు కోల్పోయిన వాళ్ళకి ఆ రోజు చెప్పారు ఇంటికో ఉద్యోగం ఇస్తామని. కానీ కొంతమంది స్థానికులకు, కొంతమంది స్థానికేతరులకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కువగా 70% వరకు స్థానికులకు ఉద్యోగాలు వచ్చేలాగా మేము దీనికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఓర్వకల్లు మండలంలో వర్షాభావం పైనే ఆధారపడి రైతులు పంటలు పండించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ హంద్రీనీవా ద్వారా ఒక లిఫ్ట్ ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుందని మాకు అన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే ఇవన్నీ చేస్తాం. గోరుగల్లు రిజర్వాయర్ పాణ్య మండలంలో ఉంది. అక్కడ కూడా ఇప్పటికే 10 TMC వరకు వాటర్ స్టోరేజ్ చేస్తూ ఉన్నారు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎక్కువ నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ ప్రాంతాల్లో వాళ్ళకందరికీ పునరావాసం కల్పించాలి. అక్కడ ఇంకా లీకేజ్లు ఉన్నాయి, వాటిని కూడా రెక్టిఫై చేయాలి. అంతే మాకు గడివేముల మండలానికి సంబంధించి అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అది గండిపడింది. కేవలం 3 కోట్లతో అయిపోయేది, ఈరోజు 30 కోట్లు అవుతా ఉంది. అంతేకాకుండా అంటే కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు పైసలు రాక సగం మధ్య అసలు వర్కే స్టార్ట్ చేయకుండా వెళ్ళిపోవడం జరిగింది.
మధ్యలోనే ఆపేశారంటారు వాళ్ళు.
అంతేకాకుండా వెలగమాన్ డ్యామ్ ఉంది. ఆ డ్యామ్కు ఒక అంటే చివరి కేసీ కెనాల్కు చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో వెలగమాన్ డ్యామ్ దగ్గర ఒక చెక్ డ్యామ్ ఏర్పాటు, ఒక ఫీడర్ ఛానల్ ఏర్పాటు చేసినట్లయితే ఆ ప్రాంతం అంతా ఒక 8 గ్రామాలు సస్యశ్యామలం అవుతాయి. తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా మాకు ఎన్ని సమస్యలు
సో మీకైతే ఒక ప్లాన్స్ అయితే ఉన్నాయంటే గెలిస్తే మీ ఇలాంటి డెవలప్ చేయాలని మీకు ఒక బ్లూ ప్రింట్, మనకు ప్రింట్ అంటారు కదా, ముందుగా ప్లానింగ్ అయితే ఉంది మీకు. సో ఒక మహిళగా ఉన్నారు, సో మీరు మహిళలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు? భద్రత పరంగా కావచ్చు, వారికి అంటే ఇప్పుడు వారు చదువుకోవడం విషయంలో కావచ్చు, మహిళలు కాస్త వెనకంజలో ఉంటారు. సో వారి కోసం మీరు ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా హామీలు ఇస్తున్నారా?
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో రాష్ట్రంలో ఏదో ఒక చోట ముగ్గురికన్నా మహిళల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లలను కూడా, నెలల పిల్లలను కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. సీఎం నివాసానికి కూతవేటు దూరంలో ఎంతోమంది అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, తప్పకుండా మేము మహిళల కోసం, మహిళలకి ఈ ప్రభుత్వం వచ్చినాక రక్షణే లేకుండా అయిపోయింది. మహిళలకి రక్షణ కల్పిస్తాం, మహిళా సాధికారత కోసం కూడా మేము పాటుపడుతున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా మహిళలు ఇప్పుడు అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నారు. మహిళలు రాణించని రంగం అంటూ ఏదీ లేదు. అందుకే మహిళలకి ఇంకా వాళ్ళని ఇంకా మోటివేట్ చేసి ఇంకా వాళ్ళని అవేర్నెస్ తీసుకొని వచ్చి అంటే మహిళా సాధికారత కోసం మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావడానికి మా సాయశక్తిలో మేము కృషి చేస్తాం.
గౌరు చరిత రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంత చెల్లెలు అయితే భావించారు. సో మీకు అప్పుడు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. సో ఆయన కొడుకు పార్టీల నుంచి బయటకు రావడానికి కారణం ఏంటి?
మేము అదంతా ఏమనుకోలేదు. 2000
అంటే మీకు ఏమైనా ప్రయారిటీ తగ్గిందా పార్టీలో, వైసీపీలో?
అట్లేం లేదు. 2009 2014లో వైసీపీ ఎమ్మెల్యేగానే ఉన్నాను. 2019లో కూడా మాకు టికెట్ లేదన్నారు. అంటే టికెట్ లేదన్న విషయం కాదు, మమ్మల్ని పొమ్మని లేక పొగబట్టినట్లు వేరే వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడము, మాకు లేడము, వాళ్ళకి ఆల్రెడీ టికెట్ కన్ఫర్మ్ చేయడము, మాకు కూడా మీకే టికెట్ అని చెప్పి చివరి వరకు తీసుకొని వచ్చి లాస్ట్కి లేదని చెప్పడం. అంటే మేము ఒక నియోజకవర్గం ఉండాలి, మేము ప్రజలకు సేవ చేయాలి అన్న ఉద్దేశంతోనే మేము బయటకు రావడం జరిగింది. ఆ రోజు మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి మేము పార్టీ ఓడిపోయినప్పటికి కూడా ఈ 5 ఏళ్ళ నుంచి కూడా ప్రజలకు మధ్యలోనే ఉండి ప్రజల కోసమే మేము ఏ సమస్య వచ్చినా మా సాయశక్తుల అధికారం లేకపోయినా మేము ప్రజల కోసం పాటుపడతా ఉన్నాం.
ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఏ రోజు మేము ఓడిపోయినాం కదా అని కాన్సెన్స్ వదిలి పెట్టింది లేదు. పార్టీ కోసం పనిచేస్తున్నాం, కార్యకర్తల కోసం పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటి లిస్ట్లోనే, నాది ఫస్ట్ లిస్ట్లోనే టికెట్ అనౌన్స్ చేసినారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను.
మీరు రాజకీయంలో రాజశేఖర రెడ్డిని దగ్గరగా చూశారు, జగన్ కూడా దగ్గరగా చూశారు. సో ఇద్దరిలో డిఫరెన్స్ ఏంటి? ఏ పాలన బాగుంది అంటే అప్పుడు చూసారు ఇప్పుడు చూసారు అంటే మీన్స్ అంటే మీరు ఇప్పుడు వైసీపీ మీరు ఎమ్మెల్యే గెలిచినప్పుడు మీ గవర్నమెంట్ లేదనుకోండి, ప్రెసెంట్ అయితే ఉంది కదా. సో రాజశేఖర రెడ్డి పాలనకు జగన్ పాలనకు కంపారిజన్ చేయొచ్చు.
రాజశేఖర్ రెడ్డి గారు మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా కొనసాగడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు, అంటే ప్రతి ఒక్కటి పేదలకు చేరేలాగా ఆయన పథకాలు ఇచ్చినారు. ఆయన పాలనే స్వర్ణయుగం. ఆ టైంలో నేను ఎమ్మెల్యే ఉండడం కూడా నా అదృష్టంగా భావిస్తాను ఈరోజు కూడా. అటువంటి మంచి వ్యక్తి తను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము, మేమేం పనులు కూడా చేయలేకపోయినాం. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్నో పనులు, అడిగిన ప్రతి ఒక్కటి, ప్రతి మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వడం అయితేనేమి, కేసీ కెనాల్, నేను నందికొట్కూరు ఎమ్మెల్యేనప్పుడు కేసీ కెనాల్కు నీళ్ళు ఇచ్చేయడం అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు. అప్పుడు అధికార పార్టీలో ఉన్నాను, అధికార పార్టీ ఎమ్మెల్యేను. నెక్స్ట్ ఎమ్మెల్యే అయినా కానీ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో నేను అధికార పార్టీలో లేను కాబట్టి కొన్ని చాలా ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది.
TDP ప్రధానంగా అయితే ప్రజలకు పలు హామీలు ఇస్తుంది, పింఛన్ పెంచడం కావచ్చు, రకరకాల పథకాలను అయితే తీసుకొస్తుంది. సో ప్రజలకు ఎలా తీసుకెళ్తున్నారు హామీలను?
అంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఒక నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 120 పథకాలు తీసుకొచ్చినారు, అవన్నీ అమలు చేసినారు. మళ్ళీ ఇప్పుడు పసుపు కుంకుమ కింద కూడా మహిళలకి ఒక ఇంటికి పెద్ద కొడుకుగా 2 సార్లు 10,000 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒక్కటి అయితే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలను అన్న క్యాంటీన్ బంద్ చేయడం జరిగింది. క్రిస్మస్ కానుకలు, పండుగ కానుకలు క్రిస్మస్ కానీ అలాగే సంక్రాంతి కానీ రంజాన్ కానీ కానుకలు ఇచ్చేవాళ్ళు, అది రద్దు చేసినారు. అలాగా అప్పుడు రేషన్కి వెళ్తే ఎన్నో రకాల 9 రకాల వస్తువులు సరుకులు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బియ్యానికి మాత్రమే పరిమితం అయిపోయింది. అలాగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఏది హామీ ఇచ్చినా నెరవేరుస్తారు అని ప్రజలకు ఒక నమ్మకం ఉంది. అంతేకాకుండా డెవలప్, ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రెండు ఈక్వల్గా తీసుకుపోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను బటన్ నొక్కుతున్నా, నేను పథకాలు ఇస్తున్నా అని ఒక్క డెవలప్మెంట్ అయినా లేదు. ఎక్కడ ఒక ఇసుక పెట్టి ఒక మట్టి పోసి మనకి పనిచేసిన దాఖలాలు లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు పాలన చూశారు ప్రజలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలన కూడా చూస్తున్నారు, వాళ్ళే తేడా తెలుస్తూ ఉంది. కాబట్టి నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలన్నీ అమలు చేస్తారు అన్న నమ్మకం ప్రజల్లో ఉంది.
చివరిగా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు చివరిగా?
మీ ఇంటి ఆడపడుచుగా నేను మీ మధ్యకు వస్తూ ఉన్నా. గతంలో కూడా నా పాలన చూశారు 2014లో, ఇప్పుడు కూడా మళ్ళీ అవకాశం ఇవ్వమని కూడా కోరుతా ఉన్నా. మీకు ఎల్లప్పటికీ అందుబాటులో ఉంటా. ఏ సమస్య వచ్చినా కానీ పరిష్కారం కోసం మా సాయశక్తులా పనిచేస్తాం. కాబట్టి తప్పకుండా మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి. ఈ నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో నడిపిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా నేను పాణ్యం. అంతేకాకుండా నియోజకవర్గాన్ని శాంతియుతంగా ఎవరి పనులు వాళ్ళు వీళ్ళు చేసుకునేలా మీకు ఎలాంటి ఈ కబ్జాకోర్ల నుంచి ఈ నియోజకవర్గాన్ని విముక్తి కలిగిస్తానని కూడా తెలియజేస్తూ ఈసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నా. తప్పకుండా మళ్ళీ ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వమని కూడా నేను నియోజకవర్గ ప్రజలందరినీ ఒక ఆడబిడ్డగా కోరుతా ఉన్నాను.
Thank you madam. చూశారు కదా, ఈసారైనా నాకు అవకాశం కల్పించాలని చెప్పేసి Gowru Charitha Reddy గారు కోరుతున్నారు. ఎందుకంటే గత ఇప్పుడున్న ఎమ్మెల్యే అయితే కబ్జాలు చేస్తున్నారు, వాళ్ళ అనుచరులు కావచ్చు, కబ్జాలు చేయడం వల్ల చాలా మంది అయితే పేద ప్రజలు నష్టపోతున్నారు. సో తమ అధికారంలోకి వస్తే ఇలాంటి కబ్జాలు ఏమున్నాయని శాంతియుత పాలన జరుపుతామని చెప్పేసి అయితే Gowru Charitha Reddy గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Kurnool.